Hi friends, welcome to my channel. Rohini మాటలు విని బాలు మీనాని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న ప్రభావతికి రోహిణి బండారాన్ని బయటపెట్టి షాక్ ఇచ్చిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే అసలు ఈయన ఎందుకు ఆటో డ్రైవర్గా మారారో తెలుసుకోవాలంటే నేను రాజేష్ అన్నయ్యని కలవాలి అంటూ మీనా అయితే ఇక రాజేష్ని కలవడానికి తను వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజేష్ అయితే ఏంటి మీనా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. నేను ఆయన ఎందుకు ఆటో డ్రైవర్గా మారారు, కారు ఎందుకు అమ్మేశారో తెలుసుకోవాలని వచ్చాను, చెప్పన్నయ్యా అని అడుగుతూ ఉంటుంది మీనా. నాకు అన్నీ తెలిసాయి, ఆయన కారు అమ్మేశారని ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నారని మొత్తం తెలుసు. అసలు దానికి కారణం ఏంటి? మావయ్య గారికి కూడా ఆయన కారణం ఎందుకు చెప్పలేకపోతున్నారు, ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. చెప్పన్నయ్య, చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రాజేష్ అయితే మీరందరూ వాణ్ణి అపార్థం చేసుకున్నారమ్మా, అసలు దీనంతటికీ కారణం మీ తమ్ముడు శివానే. కానీ శివ మాత్రం నీ ముందు మంచివాళ్ళ నటిస్తూ వాణ్ణి నీ ముందు చెడ్డవాడిగా చూపిస్తున్నాడు అని అంటూ ఉంటాడు రాజేష్. అప్పుడే ఇక అది విని మీనా అయితే అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. గుణ దగ్గర నేను అప్పు చేశాను, అది వడ్డీ కట్టలేదు, 2 నెలలు టైం ఇచ్చాడు, అయినా సరే వడ్డీ కట్టలేకపోయాను. తరువాత నా దగ్గర నేను డబ్బులు ఉంటే ఆ డబ్బులతో కట్టాలని అనుకున్నాను. ఇంతలో మీ మావయ్య హాస్పిటల్లో ఆ రోజు జాయిన్ అయ్యారు కదా, అప్పుడు ఆ వడ్డీ డబ్బులే ఇచ్చేశాను. తర్వాత గుణ అయితే తన మనుషులతో వచ్చాడు. వచ్చి మొత్తం కూడా తను డబ్బులు కట్టలేదని నన్ను కొట్టబోయాడు. కొట్టబోతుండగా అప్పుడే ఒక వారంలో ఇచ్చేస్తానని బ్రతిమలాడాను, అయినా సరే వినిపించుకోలేదు. వినిపించుకోకుండా నా భార్యని వాడితో పంపించమని అసహ్యంగా మాట్లాడాడు. అప్పుడు నేను వాడి మీద తిరగబడ్డాను. తర్వాత గుణ నన్ను కొట్టడం చూసిన బాలు ఇక గుణాన్ని కొట్టాడు. ఇక కొడుతుల్లోకి మీ తమ్ముడు శివ వచ్చాడు. గుణ అననే కొడతావా, ఎందుకు కొడుతున్నావు నువ్వు అని అంటూ బాలుని ఎదిరించాడు. ఎదిరించడమే కాదు, కాలర్ పట్టుకొని నా బావకు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేనేం చేసేవాణ్ణో నాకే తెలీదు. గుణ అన్న మీద ఇంకోసారి చెయ్యి వేస్తే నీకు మర్యాదగా ఉండదు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడాడు బాలుని. అప్పుడే ఇక గుణ అయితే శివని ఇంకా రెచ్చగొట్టాడమ్మా. అప్పుడే బాలు శివని వెనక్కి తోసేసరికి అనుకోకుండా తన చెయ్యి విరిగింది తప్ప ఇదంతా బాలు కావాలని చెయ్యలేదు. మీ తమ్ముడు ఇలా రౌడీలా ప్రవర్తిస్తున్నాడని, ఇలా గుణాతో చేరి చెడ్డవాడిగా మారిపోయాడని తెలిస్తే నువ్వు మీ అమ్మగారు బాధపడతారేమో అని బాలు మీ గురించి ఆలోచించి ఇంకా తను నిజాన్ని దాచిపెట్టాడు అని అంటూ ఉంటాడు రాజేష్. ఇదంతా విని అప్పుడే ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాలు గురించి తెలుసుకొని ఆయన ఏ తప్పు చెయ్యరని నాకు తెలుసు అన్నయ్య, కానీ నా తమ్ముడిని ఎందుకు అలా కొట్టారని కారణం చెప్పలేదు. నేను కూడా మా అమ్మ బాధ చూసి మా తమ్ముడు చెప్పిన మాటలు వినేసి ఆయన్ని అపార్థమే చేసుకున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఈ గొడవకి కారణమైన గుణాని వదిలిపెట్టను అని స్పీడ్గా అయితే ఇక గుణ దగ్గరికి అయితే బయలుదేరుతుంది మీనా. అప్పుడే రాజేష్ అయితే బాలుకి ఫోన్ చేస్తాడు. రే, నా దగ్గరికి సిస్టర్ వచ్చిందిరా, జరిగిందంతా తెలుసుకుంది, కానీ మీ అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసిన విషయం మాత్రం నేను చెప్పలేదు, మిగతాదంతా కూడా చెప్పాను అని రాజేష్ అయితే బాలుతో చెప్పేస్తాడు. గుణ దగ్గరికి సిస్టర్ కోపంగా వెళ్ళిందిరా, మరి అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ ఉంటే ఎందుకు చెప్పావురా అని బాలు అయితే ఇక గుణ దగ్గరికి తను కూడా బయలుదేరుతాడు. ఇంతలో ఇక మీనా వచ్చేసరికి గుణ అయితే మీనాని చూసి, నువ్వు మీనా శివ వాళ్ళ అక్క మీనావు కదా, ఏంటమ్మా ఇలా వచ్చావు, శివ ఏదైనా డబ్బులు కావాలని అడిగాడా అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఏంట్రా డబ్బులు కావాల్సి వచ్చేది, అయినా నీ డబ్బులు ఎవడికి కావాలరా, నువ్వు మా ఆయన్ని పట్టుకొని కొడతావా, అసలు అధిక వడ్డీలు వసూళ్లు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకునే నీలాంటి వెధవ దగ్గర నా తమ్ముడు పని చేయడం మా దురదృష్టం. అయినా వాణ్ణి ఏదో మాయ మాటలు చెప్పి నీ దగ్గరికి పనిలోకి చేర్చుకున్నట్టున్నావు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక గుణ అయితే నీ భర్త కూడా పెద్ద రౌడీయే అని అంటూ ఉంటే, నా భర్తేమి రౌడీ కాదు, ఎదుటి వాళ్ళు క్షేమాన్ని కోరుకునేవాడు, ఎదుటి వాళ్ళ మంచి కోరుకునేవాడు, నీలాగా వడ్డీ కట్టలేదని ఆడవాళ్ళని పంపించమని అసహ్యంగా మాట్లాడేవాడు కాదు. నువ్వు ఎంతకు దిగజారిపోయావో, నీకు తల్లి చెల్లి భార్య తల్లి అందరూ ఉంటారు కదా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, నీకు ఆ మాత్రం తెలీదా ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో, ఆడవాళ్ళ గురించి ఎలా ఉండాలో అని అంటూ మీనా అయితే ఇక గుణాని అంటూ ఉంటుంది. ఇంతసేపు నీ మాటలు నేను శివ వాళ్ళ అక్కవని భరించాను అని అంటూ ఉంటే, నేను శివ వాళ్ళ అక్కనే, కానీ ఇప్పుడు బాలు భార్యని, నా భర్త జోలికి వస్తే చంపేస్తాను. అసలు నీ వల్లే ఈరోజు నా భర్త ఆటో డ్రైవర్గా మారాడు, అంతకంతా నీకు గుణపాఠం చెప్పే తీరుతాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనాని ఇలాగా ఏం చేస్తావో చెయ్యి అంటూ పక్కకి తోస్తాడు. తొయ్యడంతో పక్కనే ఉన్న కిటికీకి వెళ్ళి తగిలి మీనా తలకి గాయం అయితే అవుతుంది. మీనా తలకి గాయం అవడంతో అప్పుడే ఇక ఒక్కసారి బాలు అప్పుడే అక్కడికి వస్తాడు. ఇక బాలు అయితే మీనా తలకి గాయం అవ్వడం చూసి తను తట్టుకోలేకపోతాడు. అసలు ఎవరు రమ్మన్నారు ఇక్కడికి నిన్ను అని అంటూ గాయాన్ని చూసి, ఏంటి తలకి గాయం, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏం లేదులేండి, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక వడ్డీ డబ్బులు కట్టడానికి వచ్చిన ఒక వ్యక్తి అయితే, నీ భార్యని అతను తోసేశాడయ్యా, అందుకని తన తలకి దెబ్బ తగిలి రక్తం వస్తుంది అని చెప్పడంతో కోపంతో రగిలిపోతూ బాలు అయితే గుణ దగ్గరికి వెళ్ళి గుణాని చితకబాదుతాడు. రే, నీకు కట్టాల్సిన బాకీలు మొత్తం కట్టేశాము, ఇంకోసారి మా జీవితంలోకి రావాలని చూస్తే మాత్రం ఊరుకోను. నా భార్య రక్తమే కంటి చూస్తావా? నా భార్య రక్తాన్ని కంటి చూసిన నిన్ను నీ రక్తాన్ని కూడా నువ్వు చూసేలా చేస్తాను అంటూ బాగా చితకబాదుతాడు. దాంతో ఇక గుణ అయితే బాలు మీద ఇంకా పగని పెంచుకుంటాడు. ఇక మీనా, ఆగండి, వాడి పాపాన వాడే పోతాడు అంటూ బాలుని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది మీనా అయితే. అప్పుడు ఇక బాలుని అక్కడి నుంచి మీనా తీసుకువెళ్ళాక శివ అయితే గుణాకి ఫోన్ చేస్తాడు. గుణాకి ఫోన్ చేయడంతో పక్కనే ఉన్న ఇంకొక వ్యక్తి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఏంట్రా శివ, అసలు ఏమనుకుంటున్నారు మీరు? గుణ అన్నని మీ బావ మళ్ళీ చితక బాదాడు, మీ అక్క కూడా గుణ అన్నతో గొడవ పెట్టుకొని వెళ్ళింది అని అంటూ శివకి చెప్పడంతో అప్పుడే శివ అయితే చాలా కోపంగా ఉంటాడు బాలు మీద. తర్వాత ఇక మీనా అయితే, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ ఉంటే మీనా ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అని హాస్పిటల్కి అయితే మీనాని తలకి దెబ్బ తగలడంతో తీసుకువెళ్తాడు బాలు. అలా తలకి దెబ్బ తగలడంతో బాలు హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఈ విషయం సుమతికైతే తన స్నేహితురాలు హాస్పిటల్లో మీనా ట్రీట్మెంట్ చేయించుకోవడం చూసి అప్పుడు ఫోన్ చేసి చెప్తుంది, అమ్మా అక్క హాస్పిటల్లో ఉందంటమ్మా, త్వరగా వెళ్దాం పదా అని అంటూ ఉంటుంది సుమతి. భగవంతుడా, ఎందుకు నా బిడ్డల్ని ఇలా పరీక్షిస్తున్నావు? మొన్నటి వరకు వాడి చెయ్యి విరిగిపోయింది, ఇప్పుడు మీనా తలకి గాయమైందా అని బాధపడుతూ హాస్పిటల్కి అయితే పార్వతి బయలుదేరుతుంది. పార్వతి హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక బాలు హాస్పిటల్లో డాక్టర్ని తనకేం పర్వాలేదు కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అయితే అక్కడికి వస్తుంది. వచ్చి మళ్ళీ నా కూతుర్ని ఏం చేశారు బాబు? అది ఒట్టి అమాయకురాలు, మా గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది, మా గురించి ఆలోచిస్తూ మీతో ఏదైనా గొడవ పడిందా అని అడుగుతూ ఉంటే ఇంతలో మీనా అయితే బయటికి వస్తుంది. మీనా బయటికి రావడంతో అప్పుడే ఇక బాలు అయితే ఎందుకొచ్చావు మీనా బయటికి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, మా అమ్మ మాటలు వినిపించే వచ్చాను. ఏంటమ్మా, ఎవరి గురించి నువ్వేం మాట్లాడుతున్నావు? ఆయన నన్ను బాధ పెట్టడం లేదమ్మా, మన కుటుంబాన్ని ఆయన కాపాడుతున్నారు. కానీ ఈ విషయం తెలియక మనమే ఆయన్ని అపార్థం చేసుకొని నానా మాటలు అంటున్నాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే గుణ దగ్గర శివ పని చేయడం ఇదంతా కూడా గుణ గొడవలు పడ్డం క్లియర్గా చెప్తుంది మీనా అయితే వాళ్ళమ్మకి. అప్పుడే పార్వతి కూడా బాలు మంచితనం తెలుసుకొని పార్వతి అయితే బాలుని క్షమాపణ అడుగుతుంది. నన్ను క్షమించు బాబు, నేను అస్సలు కూడా ఇది ఊహించలేదు, వాడు ఇలా తయారవుతాడని రౌడీలతో చేరి నేను అనుకోలేదు బాబు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే, చూడండి అత్తయ్య, నేనేదో మీరు నన్ను పొగుడుతారనో నేను చెప్పడం లేదు, కానీ శివ మన చేయి జారిపోయాడు. ఆ గుణాన్ని అడ్డం పెట్టుకొని శివ మాత్రం చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో శివ గుణ దగ్గరికైతే వెళ్తాడు. శివ గుణ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివ దెబ్బలు తగిలి ఉండడంతో చూసి, ఇదంతా నా వల్లే జరిగిందన్నా, నన్ను క్షమించు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని గుణ అయితే, నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి శివ, దీంట్లో నువ్వు చేసిన తప్పేమీ లేదు, ఇదంతా మీ బావ బాలు ఆడిస్తున్న నాటకం, మీ అక్కని కూడా మార్చేసి మీకు దూరం చేస్తున్నాడు అని గుణ అయితే లేనిపోని అన్నీ కూడా చెప్తూ ఉంటాడు బాలు మీద. అప్పుడే ఇక అక్కడే ఉన్న ఒక వ్యక్తి అయితే మంచి వ్యక్తి, శివకి సపోర్టుగా ఉండే వ్యక్తి అదంతా గమనించి ఇక తరువాత వెళ్ళేటప్పుడు శివకైతే నిజం చెప్తాడు. మీ బావ వచ్చి కేవలం మీ అక్కని కొట్టినందుకే గుణాన్ని కొట్టాడు. మీ అక్క ఎందుకు నా తమ్ముడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నా తమ్ముడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నామని గుణాని నిన్ను జాబులో పెట్టుకోవద్దని చెప్పింది. అప్పుడే గుణ అన్న రెచ్చిపోయి మీ అక్కని పక్కకి తోసేయడంతో తన తలకి పెద్ద గాయం అయ్యింది. గాయం అవడంతో మీ బావ మీ అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే అది విని అప్పుడే శివ అయితే కంగారు పడుతూ ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే ఇక మీనాకి తలకి దెబ్బ తగిలి ఉంటుంది. మీనా పుట్టింటికే వెళ్తుంది. వెళ్ళేసరికి తలకి గాయం చూసి, అక్క ఏమైందక్క తలకి అని అడుగుతూ ఉంటే, నువ్వు నాతో మాట్లాడొద్దు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అడగడంతో అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది మీనా, రే చిన్నప్పటి నుంచి నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచానురా, అమ్మ కన్నా ఎక్కువగా నువ్వు నా దగ్గరే ఉండేవాడివి. కానీ ఈరోజు నువ్వు తప్పటడుగులు వేస్తూ ఉంటే అవి సరిదిద్దాలనుకుంటున్నా నన్ను కూడా దూరం చేసుకోవాలనుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది మీనా. ఈరోజు నా తలకి గాయం అవడానికి కారణం గుణ అని నీకు తెలుసు, తెలిసినా కూడా నువ్వేమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నావు. గుణ ఎంతకి తెగించాడో ఇప్పటికైనా అర్థం చేసుకో. తనకి మనిషి అవసరం ఉన్నంతసేపే, ఆ మనిషి అవసరం తీరిపోతే ఆ గుణాకి ఆ మనిషి ఎటుపోయినా ఏమైపోయినా కూడా పట్టించుకోడు అని అంటూ ఉంటుంది మీనా. దయచేసి నువ్వు ఇక ఈ గుణ దగ్గర పనికి స్వస్తి చెప్పు, లేకపోతే జీవితంలో నీ ముఖం చూడను, నీతో మాట్లాడను అని మీనా అయితే తిరిగి తన ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక శివ బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ శివ అయితే గుణాకి ఫోన్ చేసి, అన్నా నేను ఇక నుంచి నీ దగ్గర పని మానేస్తున్నాను, మా అక్క నీ దగ్గర పని చేస్తే మాట్లాడనని బెదిరిస్తుందన్నా అంటూ చెప్పేసి ఫోను పెట్టేస్తాడు. తర్వాత మీనా ఇంటికైతే వస్తుంది. తలకి దెబ్బ తగిలున్న మీనాని చూసి సత్యం కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు, ఏమైందమ్మా అని అంటూ ఉంటే, తలకి దెబ్బ తగిలింది మావయ్య, రోడ్డు మీద నడిచొస్తుంటే బైక్ గుద్దేస్తుంతో పక్కకి వెళ్ళి పడ్డాను అని అబద్ధం చెప్తుంది. అప్పుడే ఇక బాలు కూడా వచ్చి అదే చెప్తాడు. ఇక బాలు మీనా చెప్పింది నిజమనుకుంటాడు సత్యమైతే. అప్పుడే ఇద్దరు కూడా గదిలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంతలో రోహిణి అయితే వస్తుంది. ఏంటి మావయ్య అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, పాపం మీనాకి తలకి దెబ్బ తగిలిందమ్మా అని అంటూ చెప్తూ ఉంటాడు. అవునా అంటూ ఇక మీనా దగ్గరికి వెళ్ళబోతుంది రోహిణి. అప్పుడే, ఎందుకండి, ఎందుకు మీరు నా దగ్గర నిజాల్ని దాచిపెడుతున్నారు? ఇక నుంచి నా దగ్గర ఏ నిజాల్ని దాచిపెట్టనని నాకు మాట ఇవ్వండి అని అంటూ ఉంటే, ఇవ్వలేను, ఎందుకంటే నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాలి కాబట్టి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి వాళ్ళ మాటలు విని ఆగిపోతుంది. అలా ఆగిపోవడంతో అప్పుడే ఇక రోహిణి అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో వింటాను అనుకుంటూ ఉంటుంది. తర్వాత బాలు అయితే, చూడు మీనా, ఇక ఆ విషయాన్ని కూడా నీ దగ్గర దాచాలని అనుకోవడం లేదు. ఆ నిజం ఏంటంటే మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరో కాదో మీ తమ్ముడు శివానే. అది కూడా గుణాతో కలిపి ఆ రోజు ఆ డబ్బులు కొట్టేసింది. సీసీ ఫుటేజ్ వీడియోలో మొత్తం కూడా క్లియర్గా పడింది. ఇప్పుడు ఆ వీడియో నా ఫోన్లోనే ఉంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ బాలు, నీ బామ్మర్దిని కాపాడుకోవడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడావు. అదే నా భర్త ఏదైనా పార్కులో కానీ అలా ఖాళీగా కూర్చుంటే ఎంత దెప్పి పొడిచావో చెప్తాను నీ సంగతి అని ఇక రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. రోహిణి ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతితో రోహిణి అంటూ ఉంటుంది, అత్తయ్య, ఆ రోజు మీ దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరో తెలుసా? మీనా తమ్ముడు శివ అత్తయ్య. కానీ బాలు ఆ విషయాన్ని దాచిపెట్టి తను ఆ వ్యక్తిని అరెస్ట్ చేయించానని అబద్ధం చెప్పాడు. చూసారా అత్తయ్య, బామ్మర్దిని కాపాడుకోవడం కోసం మీకే ఎన్ని అబద్ధాలు చెప్పాడో అని అంటూ ఉంటుంది రోహిణి. రెచ్చగొడుతుంది ప్రభావతిని. అప్పుడే ప్రభావతి బయటికి హాల్లోకి వెళ్ళి, రే బాలు, మీనా బయటికి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి ఎందుకు అలా పొద్దు ఇలా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే, నువ్వు దాచిపెట్టిన నిజం బయట పడిపోయిందిరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నా డబ్బులు కొట్టేసింది దీని తమ్ముడు శివానే కదా అని అడిగేస్తుంది ప్రభావతి. అయితే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు బాలు మీనా. చెప్పండిరా, అసలు వాణ్ణి నేను వదిలిపెట్టను. ఇప్పుడే ఈ క్షణమే నన్ను మోసం చేసినందుకు వాణ్ణి నేను అరెస్టు చేయిస్తాను అని ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే సత్యం ఏమైందిరా బాలు అని అడుగుతూ ఉంటే చెప్తాను నాన్న, ఆ రోజు మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని ఎంతో అవమానించింది అమ్మ. ఆ అవమానం తట్టుకోలేక తన కుటుంబాన్ని ప్రభావతి ఇన్ని మాటలందని ఓర్చుకోలేక అప్పుడే మీనా తమ్ముడు శివ డబ్బులు సేటుకి కట్టాలని వెళ్తున్న అమ్మ దగ్గర ఆ డబ్బుల్ని కొట్టేశాడు. ఇదంతా కూడా గుణవాడు చేయమనడం వల్లే చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని సత్యమైతే అంటూ ఉంటాడు, ఇప్పుడు నిజం చెప్పాడు కదా, ఇక జరిగిపోయేదేదో జరిగిపోయింది, మన డబ్బులు మనకు వచ్చేసాయి, ఇంకా పోలీసులు ఇవన్నీ ఎందుకు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే రోహిణి, ఏంటి మావయ్య గారు అత్తయ్య గారిని అంత నమ్మక ద్రోహం చేశాడు బాలు, 1,00,000 రూపాయలు తీసుకువచ్చి నేనే పట్టించానన్నట్టు బిల్డప్ ఇచ్చాడు కదా, తన బామర్దిని కాపాడుకోవాలనుకుంటున్నాడు, అత్తయ్య గారిని డబ్బు విషయంలో ఇంత మోసం చేస్తాడా, అసలు ఇంత మోసం చేసిన వాళ్ళకి తగినైన శిక్ష ఉండాలి కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే అవును నువ్వు చెప్పింది నిజమే రోహిణి, వీళ్ళిద్దరినీ నేను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. అత్తయ్య మా తమ్ముడు తప్పు చేస్తే మేమేమి చేస్తామో ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు అని అంటూ ఉంటే మీ తమ్ముడు మోసాన్ని కప్పిపుచ్చాలని చూసిన మీరిద్దరూ కూడా మోసం చేసినట్టే మోసం చేసేవాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాటలు విని సత్యమైతే మోసం చేసేవాళ్ళు నీ ఇంట్లో ఉండకూడదంటే ముందుగా రోహిణిని బయటికి గెంటేయాలి అని అంటూ ఉంటాడు సత్యం. ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య గారు, నేనెందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మోసం చేసింది వాళ్ళు కదా అని అంటూ ఉంటే మోసం చేసింది వాళ్ళే అమ్మా, వాళ్ళు మోసం చేశారు. ఎందుకు మోసం చేశారు? వాళ్ళ తమ్ముడు మోసాన్ని దాచిపెట్టారు, కానీ నువ్వేం చేసావు? బ్యూటీ పార్లర్ అమ్మేసి అదే బ్యూటీ పార్లర్ పనికి చేరి అక్కడ పని చేస్తూ మీ అత్తగారిని నమ్మిస్తూ వచ్చావే, మరి నువ్వు చేసిందేంటి? నమ్మక ద్రోహం కదా. వాడు కారు అమ్మితేనే కారు డబ్బులు ఏం చేశారని వాడిని చుట్టుపక్కల చేరి చాలా ఇదిగా మాట్లాడారు కదా, నువ్వు మరి పార్లర్ని కొన్ని లక్షలకి అమ్మేస్తుంటావు, మరి ఆ లక్షలు ఎక్కడ పెట్టావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి ఆ మాట విని, నిజమేనా నేను చెప్తుంది, నిజమేనా, నువ్వు పార్లర్ని అమ్మేశావా? పార్లర్ని అమ్మాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి రోహిణిని. అవునత్తయ్య, నేను పార్లర్ని అమ్మేశాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది రోహిణి. అప్పుడే రోహిణి చంప పగలగొట్టి ఎంత అమ్మేశావో అని అడుగుతూ ఉంటే 15 లక్షలు అని అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ 15 లక్షలు ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు మా నాన్న ఇచ్చారని అబద్ధం చెప్పి ఇంటి తాకట్టు విడిపించడానికి ఇచ్చిన డబ్బులు పార్లర్ని అమ్మేసిన డబ్బులే అత్తయ్య అంటూ నిజాన్ని బయట పెట్టడంతో అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.